అంబటి క్షమాపణ కోరిన తరువాత కూడా దుర్మార్గంగా వ్యవహరించారన్నారు బొత్స. ఏదైనా తప్పుగా మాట్లాడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, కానీ చట్టాన్ని చేతిలో తీసుకోవటం ఏంటి అన్నారు. మీ తాటాకు చప్పుళ్లకు ycp భయపడదు అన్నారు బొత్స.
రాంబాబు ఇన్సిడెంట్ చూసాం మనం. ఆయన ఏదో నోరు జారారు అన్నారు, చెప్పారు ఆయన. నా వయసు కింద మాట్లాడడం సరికాదు, నేను అనలేదు. అది కూడా నన్ను వచ్చి ఎవరైనా తిడితే దానికి బదులుగా దా చూసుకుందామని చెప్పి అన్నాను తప్ప నేను ఏ వ్యక్తిని అనలేదని చెప్పాడు. అయినా దాన్ని విత్డ్రా చేసుకున్నానని చెప్పాడు. ఏం చంద్రబాబు నాయుడు ఏం చేద్దాం అనుకుంటారు మీరు? రాష్ట్రాన్ని రావణకాశ చేద్దామనే మీ ఉద్దేశం? సమాజంలో వర్గాలకు తగులు పెట్టి దాని నుంచి లబ్ధి పొందామన్న, రాజకీయ లబ్ధి పొందామనే మీ తాలూకా దుర్బుద్ధి. దానికి వచ్చి ఒత్తాస పలుకుతున్న ఎన్డీఏలో ఉన్న janasena, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? తప్పుని తప్పు ఎందుకు చెప్పట్లేదు? తప్పుని ఎవరు సమర్థించం. తప్పు అయితే తప్పే, తప్పుని చట్టపరంగా చర్య తీసుకుంటా. తప్పుని ఏం జరిగింది చట్టాన్ని చేతిలో తీసుకుంటామా? ఇలా పోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది రాష్ట్రం? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీ ఉద్దేశంలో? టాటా తప్పులకి వచ్చి కుందరు బెదిరితే బెదరచేయటం కానీ ycp పార్టీ బెదరదు.